Chandrababu నాయుడు గారు అయితే ఫుల్ క్లారిటీతో ఉన్నారు. అంతేకాదు చాలా ధీమాతో ఉన్నారు. ఖచ్చితంగా మళ్ళీ కూటమి అధికారంలోకి వస్తుంది. అటు కేంద్రంలో మళ్ళీ మరోసారి అంటే నాలుగోసారి నరేంద్ర మోడీ ప్రధాని అవుతారు. ఇక్కడ కూడా Chandrababu నాయుడు గారు ఐదోసారి ముఖ్యమంత్రి అవుతారు. ఇది ఓపెన్గా చెబుతున్న మాట తాజాగా. ఎందుకంటే ఇప్పటికి 3 సార్లు వరుసగా ప్రధాని హోదాలో నరేంద్ర మోడీ కొనసాగుతున్నారు. నాలుగోసారి కూడా ఆయన్నే ఉంటారని ఈయన చెప్పడం, వాస్తవానికి అభ్యర్థిని మారుస్తారు, ఆర్ఎస్ఎస్ మార్చేయమని చెప్పింది, 75 ఏళ్ళు దాటిన వాళ్ళని ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో ఎవరు అక్కడ ఆయన మారు, ఇక్కడ మేము మారే అవకాశం లేదు అనే ధీమా అయితే కనిపిస్తుంది. ఎందుకంటే ఇద్దరు దూరదృష్టి ఉన్న నాయకులు, ఇద్దరు ఆలోచనలు ఒకే రకంగా ఉంటాయి. కేంద్రానికి మోడీ అవసరం ఎంత ఉందో ఆంధ్రప్రదేశ్కి కూడా Chandrababu నాయుడు గారి అవసరం అంతే ఉంది అనేది. ఎందుకంటే సక్సెస్ రేటును పెంచుకునే విషయంలో ఇద్దరు పోటీ పడుతూనే ఉంటారు. ఇప్పుడు Chandrababu నాయుడు గారు 2024 ఎన్నికల్లో తన నాయకత్వంలో టీడీపీ కూటమికి బంపర్ మెజార్టీ దక్కించారు. ఎన్నడూ కనీవిని ఎరగని విజయం. 175 సీట్లకు గాను 164 సీట్లు దక్కించుకున్నారు. 151 స్థానాల్లో ఉన్న వైసీపీని 11 స్థానాలకు పరిమితం చేశారు. ఈ నేపథ్యం చూస్తే 2029 ఎన్నికల మీద బాబు ఫుల్ ఫోకస్ పెట్టారనే చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఈసారి జరిగే ఎన్నికలు కూడా ఎన్డీఏ కూటమి గెలుస్తోంది అనే చాలా బలంగా నమ్ముతున్నారు. 15 నెలల పాలన మీద పాజిటివ్ రెస్పాన్స్ వస్తుందట. దాంతో మిగిలిన పదవీ కాలాన్ని అలాగే అభివృద్ధి ప్లస్ సంక్షేమంతో పూర్తి చేసి అన్ని వర్గాల మన్ననలు పొందాలి అనేది భారీ విక్టరీ కొట్టాలని చూస్తున్నారు. ఈ నేపథ్యంలోనే కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. దాన్ని విశ్లేషిస్తున్న రాజకీయ విశ్లేషకులు చెబుతున్నమాట, అక్కడ మోడీ మళ్ళీ అధికారంలోకి వస్తారు, ఇక్కడ ఖచ్చితంగా మళ్ళీ Chandrababu నాయుడు గారు అధికారంలోకి వస్తారు అనేది అమరావతి మొదటి దశ పనులు 2029 నాటికి పూర్తవుతాయని చెబుతున్న నేపథ్యంలో ఏపీకి జీవనాడిగా ఉన్న పోలవరం ప్రాజెక్టును కూడా అనుకున్న సమయానికి పూర్తి చేస్తామని చెబుతున్న నేపథ్యంలో ఆ లెక్కలు కూడగట్టుకుంటే మళ్ళీ ఎట్టి పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్లో నాలుగోసారి మళ్ళీ ప్రమాణ స్వీకారం ఐదోసారి మళ్ళీ ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు Chandrababu నాయుడు గారు అనేది ఆ పార్టీ నుంచి వినిపిస్తున్నమాట.